Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నేను ఆఫ్టర్నూన్ 5 o'clock నుంచి స్టార్ట్ చేసిన వ్లాగ్. అయితే కంటిన్యూ చేయండి. నేనైతే మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలో అడగండి అని రోజు ప్రతి వీడియోలో అడుగుతున్నాను. ఎవరు కామెంట్ చేయట్లేదు. సబ్స్క్రైబర్ అయితే మనకు నైట్ ఒక సబ్స్క్రైబర్ పెరిగారు. వాచ్ టైం అయితే ఓవర్గా పెరుగుతుంది, కానీ సబ్స్క్రైబర్స్ అయితే రోజుకి ఒకరు ఇద్దరే వస్తున్నారు. ఓకే, నేను వీడియో కంటిన్యూ చేస్తాను. ఇంకా సామాన్లు అయితే డిష్ వాషర్లో లోడ్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే మా హస్బెండ్ వస్తారు, టిఫిన్ స్టార్ట్ చేయాలి. ఇంకా దోసల పిండి ఉంది కొంచెం, అందులో కొంచెం రాగి పిండి కొంచెం బెల్లం వేసి కలిపి పెట్టానమాట. ఇంకా మా హస్బెండ్ వస్తే ఇంకా తీపి దోశలు అయితే వేస్తాను. దోశలు అంటే ఎక్కువ ఏమి రావు, ఒక 2-3 దోశలు వస్తాయేమో అంతే. పిండి అయితే లేదు. ఇంక ఈరోజు పిండి ఆడిస్తానన్నారు. ఆడిస్తే రేపు నుంచి అయితే ఆ పిండి ద్వారానే నేను దోశలు కానీ ఇడ్లీ కానీ చేస్తాను అనమాట. ఇంకా డిష్ వాషర్లో గిన్నెలు పెట్టేసి ఇంకా నెక్స్ట్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఒక గంట అయితే ఇంక ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. అసలు చాలా చికాకు చికాకుగా ఉన్నది నాకేంటో కానీ మైండ్ అంతా చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఏంటో తెలీదు. ఊరు వెళ్ళాలి ఊరు వెళ్ళాలి అనిపిస్తుంది కానీ అసలు వీలు కావట్లేదు. ఎలాగన్నా వెళ్ళాలి ఊరు, సండే వెళ్ళాలా మండే వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను. చూస్తాను, ఏంటో తెలియదు కానీ మైండ్ అంతా చాలా డిస్టర్బెన్స్గా ఉన్నది. బుర్ర అసలు పని చేయట్లేదు, ఏం పని చేయబుద్ధి వేయట్లేదు, ఏం చేయబుద్ధి వేయట్లేదు అదనమాట. అంటే హెల్త్ పరంగా కొంచెం డిస్టర్బెన్స్ వస్తే ఇంకా ఆటోమేటిక్గా అన్నీ అలా వచ్చేస్తూ ఉంటాయి కదా, దానివల్ల ఏంటో తెలియదు కానీ ఏం చేయాలనిపించట్లేదు. అంటే ఏం చేతితో చేసి పనులు ఏం పెద్ద ఉండవు. మిషన్లో పెట్టేస్తే గిన్నెలు అది కడుగుతుంది, వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అది ఉతుకుతుంది. ఇంకా జస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవడం అంతే, వంట చేయడం అంతే, కానీ ఏం ఉండదు. కానీ ఏమో తెలియదు కానీ ఏం పని చేయాలనిపించట్లేదు, ఇంట్రెస్ట్గా ఉండట్లేదు, లేజీగా ఉండాలనిపిస్తుంది. అలాగని టీవీ చూడాలనిపించట్లేదు, అలాగని మొబైల్ చూడాలనిపించట్లేదు, ఏంటో తెలీదు. ఒక తెలియని చిరాకు, ఫ్రస్ట్రేషన్, కోపం, ఏంటో తెలీదు ఎందుకు వచ్చిందో అది. అదే అయితే 2 దోశలు అయితే వచ్చినాయి మా హస్బెండ్కి. ఆ 2 దోశలు అయితే వేసానమాట. 2 దోశలు అయితే వచ్చినాయి. ఇంకా ఆ 2 దోశలు వేసేసి పెట్టేసి ఇంకా చాయ్ అయితే పెట్టేస్తాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఇంకా ఫ్రెష్ అయిన వెంటనే ఫస్ట్ టిఫిన్ చేస్తారు. అసలు వండకూడదు అనుకున్నాను, మళ్ళీ సరేలే ఇంకా ఏదన్నా వండుతాను వచ్చి తిందామని ఎదురు చూస్తారు కదా అని వండుతున్నాను. నాకైతే అసలు వండాలని లేదు, టీ ఒకటే పెట్టేసి ఇచ్చేద్దాము అనుకున్నాను అనమాట. మళ్ళీ ఇంక సరే ఇంక పిండి అయినా పాడైపోవడమే కదా ఇంకా అని చెప్పేసి ఇంకా 2 దోశలు అయితే వేసేసాను అనమాట. ఇంకా చాయ్ కూడా పెట్టేస్తున్నాను. చాయ్ పెట్టేసి నైట్ అయితే పప్పు టమాటా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అయితే ఒక టమాటా ఉంది, అది ములక్కాయలు అయితే కట్ చేసి ఉన్నాయన్నమాట, ఒక 4 ములక్కాయలు. ఇంకా అవి వేసి పప్పు టమాటా ములక్కాడలాగా ఒక లైట్గా నైట్ టైము ఇంకా డైలీ పప్పు ఉన్నా మా పిల్లలకి ఇష్టమే. ఇంకా కానీ ఏంటంటే ఇంకా మొన్న పప్పు టమాటా వండాను కదా, ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, నా 2 ములక్కాయలు ఉన్నాయి కదా, 2 ములక్కాయలు వేసేద్దామని చెప్పేసి ఇంకా పప్పు ములక్కాడ చేద్దామని అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే వచ్చారు. చాయ్ ఇచ్చాను, నేను కొంచెం చాయ్ తాగుతున్నాను. నాకు మనసు ఏం బాగాలేదు అన్నాను కదా, అది నేను అసలు టీవీ చూడను ఎక్కువ. ఎక్కువ మామూలుగా ప్రేయర్స్ పాటలు అవి పెట్టుకుంటాను, లేదంటే సెల్లో నాకు వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, వీడియోకి సంబంధించి ఏమన్నా డౌట్ ఉంటే అవి నేర్చుకోవడానికే ఎక్కువ టీవీ చూస్తాను. కానీ మామూలుగా అయితే సీరియల్ కానీ సినిమాలు అయితే మా పిల్లలు సండే పెడతారు. మామూలుగా నేను అలా చేస్తుంటే అందమైన జీవితం ప్రోగ్రామ్ ఉన్నది కదా, డాక్టర్ కళ్యాణ్ ఆయన ఉన్నారు కదా, ఆయన ప్రోగ్రాము 9th episode మాట అది. అదే వచ్చింది, అదేదో ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పేసి అలా పెట్టేసి నేను కూర్చోలేదు, కూర్చోకుండా పని చేసుకుంటున్నాను అనమాట. పని చేసుకుంటే ఆ ఎపిసోడ్ వింటున్నాను. ఆ ఎపిసోడ్లో ఎలా అంటే ఒక అమ్మాయి లైఫ్, అది నేను చెప్పలేను కానీ ఎప్పుడైనా సరే ఇప్పుడు మామూలుగా లవ్ చేసుకున్నప్పుడు చాలామంది చెప్పుకుంటారు కదా, నీ ఇలాగా అలాగా, నువ్వు నా దగ్గర ఏ విషయాలు దాయొద్దు, నేను నీ దగ్గర ఏ విషయాలు దాయను, నువ్వు నాకు అన్ని క్లారిటీగా చెప్పాలి, నేను అన్ని నీకు క్లారిటీగా, రేపొద్దున మనకు పెళ్ళయ్యాక గొడవలు రాకూడదు అలా చెప్పి చాలామంది అవతల వాళ్ళ దగ్గర నుంచి గుట్టంతా తీసుకుంటారు. అలాగా అందులో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని అంటాడనమాట. ఆ అమ్మాయిని అంటే ఆల్రెడీ ఆ అమ్మాయి చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నది. వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇద్దరు డైవర్స్ తీసుకుని ఉన్నారు. ప్రజెంట్ ఆ అమ్మాయి వాళ్ళ డాడీతో ఉంటుందన్నమాట, వాళ్ళిద్దరు సిస్టర్స్. అయితే తనకి పాస్ట్లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది, కానీ వాళ్ళ డాడీ ఒప్పుకోరన్నమాట. ఒప్పుకోకుండా ఉంటారు. వాళ్ళ డాడీకి ఇష్టం లేకుండా తను చేసుకోవడం తనకి ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా ఆ అబ్బాయికి నో చెప్పేస్తుంది. నో చెప్పేస్తే తర్వాత వీళ్ళ డాడీ మ్యాచెస్ చూడడం మొదలు పెడతారు. వాళ్ళ మమ్మీ లేరు. వాళ్ళ డాడీ మ్యాచెస్ చూస్తే ఇంకా వాళ్ళ డాడీకి నచ్చిన అబ్బాయిని చేసుకోవాలని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ ఓకే చేసిన అబ్బాయికి ఓకే చెప్తుంది. ఓకే చెప్తే ఆ తర్వాత మ్యారేజ్ అయ్యాక ఆల్రెడీ ఇప్పుడు తనకి పాస్లో ఒక బ్రేక్ జరిగింది కదా, ఇంకా ఆల్రెడీ తన ఆవిడ ఫిక్స్ అయిపోయింది అనమాట. ఇంకా మ్యారేజ్ అయినప్పుడు కూడా తనతో అన్నీ నేను చెప్పేసుకోవాలి, ఇంక మూడో వ్యక్తి ద్వారా తెలడం, నాలుగో వ్యక్తి ద్వారా తెలడం అలాంటివి ఏమి కాకుండా అన్నీ నేను ఇప్పుడే చెప్పేసుకుని ఇంకా నేను ఫ్రెష్గా మ్యారేజ్ లైఫ్లో అడుగు పెట్టాలి అని చెప్పేసి తనకి మ్యారేజ్కి ముందే తనని కలవడం, తనతో ఫ్రెండ్లీగా ఉండడం. అంటే తను అంటాడనమాట, మీ నాన్నగారు ఎంతో నేను అంతే, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు, దేని గురించి ఆలోచించుకో, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా నాకు అన్నీ చెప్పు, రేపు పొద్దున పెళ్ళయ్యాక నాకు వేరే వాళ్ళ ద్వారా తెలియడం అలాంటివి ఏమి ఉండకూడదు, అలాగే నా విషయాలు కూడా నేను నీకు అన్నీ చెప్పేస్తాను అని ఆ అబ్బాయి ఇంప్రెస్ చేస్తాడనమాట. ఇంప్రెస్ చేయగానే తిను ఇంకా మొత్తం తన చిన్నప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళ డాడీ మ్యాచ్ చూసిన వరకు ఏం జరిగింది ఇంకా అవన్నీ ఆ అబ్బాయికి చెప్పేస్తుంది. ఆ అబ్బాయి చెప్పేస్తే ఆ అబ్బాయికి మనసులో నాటిపోతుంది అన్నమాట. మనసులో నాటిపోయి ఇంకా పెళ్ళి అయిన కాడి నుంచి, పెళ్ళయ్యాక కొద్ది రోజులు బాగానే ఉంటాడు. కొద్ది రోజుల తర్వాత నుంచి ఈ అమ్మాయి ఏం చేసినా ఆ అబ్బాయికి అది నెగిటివే, ఈ అమ్మాయి ఏం మాట్లాడినా నెగిటివే, అదిగో వాడి మీద ప్రేమ ఉండడం వల్ల నా మీద వీళ్ళ డాడీ ఒప్పించి బలవంతంగా చేశారు నన్ను, కానీ ఈ అమ్మాయికి అయితే ఆ అబ్బాయి మీదే ఉంది లవ్ అని చెప్పి ప్రతి దానికి ప్రతి దానికి వంకలాగి ప్రతి దానికి ఏ గొడవ జరిగినా చివరికి అక్కడికే తీసుకెళ్తాడనమాట. అయితే ఆ అమ్మాయి చాలా ఫీల్ అవుతుంది, ఇప్పుడు మా డాడీ మా మమ్మీ గొడవ పెట్టుకుని విడిపోయారు, మేము కూడా అలా జరిగితే రేపు పొద్దున మా చెల్లికి పెళ్ళి అవుతుందా అవ్వదా అని చెప్పి అలాగే ఆ అబ్బాయిని భరిస్తూ ఉంటది. 2 సంవత్సరాలు సంవత్సరాలు ఎంత ఇట్టనే గడిచిపోతాయి కదా, 2 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఆ అమ్మాయికి పేషెన్స్ చచ్చిపోయి ఇప్పుడు ఈ అందమైన జీవితం ప్రోగ్రామ్కి కాల్ చేస్తుంది అనమాట. కాల్ చేసి తన ప్రాబ్లం చెప్తుంది. ఆ లాయర్ గారు ఏం చెప్తారంటే, ఎప్పుడన్నా సరే మనం మన విషయాలు ఇప్పుడు లవ్ చేసింది ఆ అబ్బాయిని వాళ్ళ డాడీ వద్దన్నారని మర్చిపోయింది, ఇంకా ఆ విషయాలు ఇంకా మర్చిపోయిన విషయాలు మళ్ళీ మనం తవ్వుకోకూడదు. ప్రజెంట్ ఇప్పుడు నేను ఇది, నేను ఇలా ఉంటాను, నా చదువు ఇది, అలాంటివి అలా మాట్లాడుకోవాలి. కానీ మనం జరిగిపోనివి, మనం మర్చిపోనివి, మన జీవితంలోంచి తీసేసిన విషయాల గురించి మళ్ళీ మనం లైఫ్ అంతా ఎవరితో అయితే మనం జీవితాన్ని సాగిస్తామో వాళ్ళకి చెప్పకూడదు అని నాకు చెప్పడం రావట్లేదు. కానీ ఆయన అయితే చాలా బాగా చెప్పారు. కానీ చాలా మంది అలా చేస్తారు, అంటే వాళ్ళు ఇంప్రెస్డ్గా అడగడంతో చాలా మంది కొంచెం అవగాహన లేకో లేకపోతే అంటే మొత్తం అన్ని చెప్పేస్తే వాళ్ళు ఏదో సొల్యూషన్ ఇస్తారు అనుకుంటారు. ఇప్పుడు జరిగిపోయింది, మనం అది వద్దు అనుకున్న దాని గురించి మనం సలహాలు అడగడం అన్నది అది ఆ అమ్మాయి తెలివి తక్కువతనం కదా.
ఇప్పుడు తను వద్దనుకుంది, అది వదిలేసింది. వాళ్ళ డాడీ చూసి మ్యాచ్ చేసుకుంది. చేసుకున్నప్పుడు తన లైఫ్ ఏంటి, తన ఏంటి, దాని గురించి మాట్లాడుకోవాలి. కానీ ఎప్పుడో చిన్నప్పుడు ఏదో కొనుక్కుంటాం, మనం నచ్చితే ఉంచుకుంటాం, లేదంటే నేను అప్పుడు కొనుక్కున్నాను, అది నాకు నచ్చలేదు, అలాంటివన్నీ అదంతా సిల్లీ విషయం కదా. కానీ ఇది మనం అనుకుంటాం కానీ సిల్లీ అని చెప్పి ఏదన్నా జీవితం కదా ఏదన్నా సరే. ఆ ఎపిసోడ్ మాత్రం మీరు ఎవరన్నా వీలైతే చూడండి, అందమైన జీవితం. అది 9th episode. అదైతే నాకు అది నేను వర్క్ చేసుకుంటా విన్నాను, ఓన్లీ ఆడియోనే. అదంతా వింటే నాకు చాలా బాధ అనిపించింది. కొన్ని కొన్ని లైఫ్లో అలా ఉంటాయన్నమాట. ఇంకైతే మేము డిన్నర్కి అన్ని రెడీ చేసుకున్నాం. పప్పు తాలింపు పెట్టేసాను, మిరపకాయలు వేపేసాను. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తున్నాం friends. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Bye bye, see you next video.